కపిలేశ్వరపురం గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర నిధులు ముప్పై ఆరు లక్షలతో నూతనంగా నిర్మించ తలపెట్టిన వెల్నెస్ సెంటర్కి మండపేట నియోజకవర్గం శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు భూమి పూజ చేశారు. అనంతరం మండపేట నియోజకవర్గంను రాజమహేంద్రవరం కేంద్రంగా గల తూర్పు గోదావరి జిల్లాలో విలీనానికి కారకుడు అయిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావును ఘనంగా సత్కరించారు. గోదావరి నది ఆవలగల అమలాపురం కేంద్రంగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా నుండి మండపేట నియోజకవర్గంను తూర్పు గోదావరి జిల్లాలో విలీనానికి విశేష కృషి చేసి ప్రజాభీష్టాన్ని మన్నించిన వేగుళ్ళ జోగేశ్వరరావు అభినసున్న ధనీయుడని పలువురు వక్తలు ప్రశంసించారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ మాట్లాడుతూ ఇప్పటికీ మండపేట నియోజకవర్గం అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలోనే ఉందని ప్రతిపక్ష నాయకులు ప్రకటనలకు ఎమ్మెల్యే వేగుళ్ళ వివరణ ఇచ్చారు. పార్లమెంట్ నియోజకవర్గం ఏది ఉన్ననూ ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే ఎంపీ అవసరం ఉంటే ఆయన ఎక్కడ నివాసం ఉంటే అక్కడికే వెళ్లుతామని వేగుళ్ళ పేర్కొన్నారు. అదే జిల్లా అధికారులతో వివిధ పనులు నిమిత్తం ప్రజలు జిల్లా కేంద్రానికి అమలాపురం వెళ్లాలంటే ఎంతో వ్యయ ప్రయాసలు పడేవారని వేగుళ్ళ వివరించారు. అనంతరం వేగుళ్లకు పూల కిరీటం, శాలువాలు, పూలమాలలుతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో జరిగిన అండర్ పదిహేడు విభాగం జాతీయ స్థాయి హ్యాండ్బాల్ పోటీలో మన రాష్ట్రం తరపున పాల్గొన్న కేతిని నవ్యశ్రీని ఎమ్మెల్యే వేగుళ్ళ, ఉపాధ్యాయులు, ఎన్డీఏ కూటమి శ్రేణులు, గ్రామ పెద్దలు సత్కరించారు. వివిధ పార్టీలకు చెందిన పలువురు నాయకులు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. సర్పంచ్ శాఖ శ్రీనివాస్, ఎంపీపీ జుత్తుక వెంకటలక్ష్మి, జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, గ్రామ టీడీపీ అధ్యక్షుడు ఎన్ బొజ్జయ్య, మండల టీడీపీ అధ్యక్షులు బి సత్తిబాబు, నామాల శ్రీనివాస్, ఎంపీటీసీ శీలం భాస్కర్రావు, ఎన్ రాంజీ, పర్వతనేని మురళీకృష్ణ, మాజీ ఎంపీపీ కాదా వెంకట రాంబాబు, హెచ్ఎం వంగా శ్రీనివాస్, అంగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది, ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో అధికార పార్టీ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
ఒక టీచర్ గారు ఉంది మన తెలుగు ట్రైన్లో, మన ఫ్లైట్లో కనపడ్డారు. ఆవిడ ఏమంటుందంటే, ఎంత ఆనందం మా ఉద్యోగస్తులు మరి ఈ అమలాపురం డిఈఓ గారి కోసం అయితేనేమో ముమ్మిడివరం వెళ్ళకపోయేవాళ్ళం అండి. రాజమండ్రి అయితే రాజమండ్రి వెళ్ళినప్పుడు ఏదో షాపింగ్ పనులు లేదా హాస్పిటల్ పనులు రూపాయలు తగ్గ పెట్టుకోవడానికి మాకు రెండు మూడు రకాలుగా అవకాశం వస్తుందని చెప్పి ఎంతో ఆనందం. అంటే ఈ ఆనందాన్ని మనం దూరం చేసింది ఎవరు? ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటు వైజ్గా జిల్లా అన్నారు తప్ప అది కండిషన్ పెట్టలేదండి. పెట్టనందువల్లనే మరి ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవుని ఆనాటి ఎమ్మెల్యే గారు అక్కడ సతీష్ గారు తాళ్ళరేవుని తీసుకెళ్ళి కాకినాడలో కలిపారు.
పక్కన రామసముద్రం మరి మా యొక్క కాజూరు మండలాన్ని తీసుకెళ్ళి కాకినాడలో జిల్లాలో మరి వేణుగారు మంత్రి గారు ఆయన కలపడం జరిగింది. అనపర్తి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు ఆ వేళ మరి మనకు అక్కడ ఉన్నటువంటి మండలం పెద్దపూడి మండలాన్ని తీసుకెళ్ళి మరి కాకినాడలో కలిపారు. జగ్గంపేట శాసనసభ్యులు జగ్గంపేట శాసనసభ్యులు దూర్త చంటిబాబు గారు అయితే మరి మన ఈ యొక్క గోకవరం మండలాన్ని తీసుకెళ్ళి రాజమహేంద్రవరం జిల్లా కేంద్రంగా ఏర్పడిన తూర్పుగోదావరి జిల్లాలో కలిపారు. అంటే దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఈవేళ కూడా మరి ఆ వేళ మన నోటిఫికేషన్ వచ్చింది. మరి మనకి వెంటనే ఒక ఒక ప్రెస్ మీట్ పెట్టి మన అమలాపురంలోనే ఉన్నాం ఉన్నాం కాదని ఎవరన్నారా? ఎవరన్నా అన్నామా? అమలాపురం పార్లమెంట్లోనే ఉన్నాం ఇవాళ కూడా. రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు ఏడు నియోజకవర్గాలు మండపేటతో సహా అమలాపురం పార్లమెంట్లోనే ఉంటాం. కానీ ఏదో నియోజకవర్గాలు పునర్విభజన చెప్పి అంటున్నారు. అలాంటిది ఏమైనా జరిగితే ముందుకు రావచ్చు, అంతే తప్ప అప్పుడు కూడా ముందుకు జరిగినా జరగకపోయినా ఇరవై తొమ్మిది అయినా ముప్పై నాలుగు అయినా అమలాపురం పార్లమెంట్లో ఉండొచ్చు అప్పుడు, లేదా రాజమండ్రి పార్లమెంట్లో వెళ్ళొచ్చు, లేదా కాకినాడ పార్లమెంట్లో వెళ్ళొచ్చు. ఏమీ లేకుండా కొత్త పార్లమెంట్ ఒకటి మరి పెంచుతున్నారు కాబట్టి మండపేటను, రాజపురమను, పెద్దాపురమను కొత్త పార్లమెంట్ ఏర్పడితే అందులోకైనా వెళ్ళొచ్చు. కానీ పార్లమెంట్ ఎందులో ఉన్నా ఒకసారి మనం అందరూ ఆలోచించండి, ఎవరి కోసం పార్లమెంటు కోసం ఎందుకు వెళ్తాం మనం? ఎంపీ గారి కోసం వెళ్తాం. మరి రెండు వేల తొమ్మిదిలో మనకి మండపేట నియోజకవర్గం ఏర్పడింది. అప్పుడు మనకి ఎంపీగా హర్ష కుమార్ గారు ఎన్నికయ్యారు రెండోసారి. మరి అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళేవాళ్ళం? హర్ష కుమార్ గారు కావాలంటే అమలాపురం వెళ్ళేవాళ్ళమా, రాజమండ్రి వెళ్ళేవాళ్ళమా? ఆయన కాపురం రాజమండ్రి, రాజమండ్రి వెళ్ళేవాళ్ళం. తర్వాత పండుగ రవీంద్రబాబు గారు మనం ఎక్కించుకున్నాం. ఆయన కోసం అమలాపురం వెళ్ళలేదు, కాకినాడ వెళ్ళాం. కాకినాడ కాపురం కాబట్టి కాపురం కాకినాడ అయినా కాకినాడ వెళ్ళాం. చింతా అనురాధ గారు అప్పుడు కూడా అమలాపురం వెళ్ళలేదు, ఆ పక్కన ఏదో గ్రామం ఉంది, గుడిమెల్లంక, గుడిమెల్లంక వెళ్ళాం. ఈవేళ హరీష్ మాధుర్ గారు అమలాపురం వెళ్తున్నాం, ఆయన అక్కడ కాపురం కాబట్టి. అంతే తప్ప ఇక్కడ మనం ఎప్పుడు కూడా పార్లమెంట్ ఏదైనప్పటికీ ఆ ఎంపీ గారితో సొంత పని ఉన్న వాళ్ళు కానీ, లేదా ఆ గ్రామానికో ఆ వార్డుకో వీధికో డెవలప్మెంట్, పచ్చని పొలాలు కొబ్బరి తోటల మధ్యలో. కానీ మనకి దూరం. అదే ఒకే ఒక కాన్సెప్ట్ తప్ప మనకి ఎప్పుడు కూడా కోనసీమ జిల్లాతో మనకు విరోధం లేదు. అక్కడ నాయకులతో కానీ, అక్కడ పెద్దలతో కానీ, అధికారులతో కానీ ఎప్పుడు విరోధం లేదు. కానీ మనకి ఒక సెంటిమెంట్ రాజమండ్రి అనేది చిన్నప్పటి నుంచి రాజమండ్రి, మన కపిలేశ్వరం రాజమండ్రి మరి మన బస్సులతో సహా మొదటి నుంచి కూడా ఒక అనుబంధం తప్ప ఏమీ లేదు. ఇలా అమలాపురంలో మనం మూడున్నర సంవత్సరాలు ఉన్నాం. ఎప్పుడైనా ఏ ఒక్కళ్ళైనా అమలాపురంలో ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వెళ్ళారని అడుగుతా ఉన్నాం. ఏ హాస్పిటల్ పని ఉన్నా చిన్న చిన్న అయితే మన లోకల్లో చేస్తాం, లేకపోతే మండపేట వెళ్తారు తప్ప కొంచెం అనుమానం వచ్చేటప్పటికి చక్కనే అందరూ రాజమండ్రి వెళ్తాం. కాకినాడ ఇంతకుముందు మనకి జిల్లా ముఖ్యపట్నమైన ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే కాకినాడ వెళ్ళేవారు తప్ప మిగిలిన ఏ హాస్పిటల్ పని ఉన్నా, మన ఇంట్లో ఒక పుణ్యకార్యం ఉన్నా, అశుభ కార్యక్రమం ఉన్నా, ఏ కార్యక్రమం ఉన్నా అందరం కూడా ఆ యొక్క సామాన్ కొనుక్కోవడంలో షాపింగ్కో ఖచ్చితంగా మనం రాజమండ్రి వెళ్ళే తప్ప కాకినాడ కూడా ఎప్పుడు వెళ్ళలేదు మనం. అటువంటి అనుబంధం ఆ గోదావరి మాత, ఆ గోదావరి నది ఒడ్డున ఉన్న రాజమహేంద్రవరంతో మన చిన్నప్పటి నుంచి మన పూర్వీకుల నుంచి ఒక అలవాటు అయిపోయి ఉన్నాం. అంతేకాకుండా మరి అంచేతనేమో పెళ్లి సంబంధాలు కూడా ఓసీలో ఉన్నాయి, బీసీలో ఉన్నాయి, ఎస్సీలో ఉన్నాయి. అమలాపురం ఏరియాతో తక్కువ లేవని అన్నాం. ఇది టెన్ పర్సెంట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ రాజమండ్రి ఏరియాతో ఉంటే ఆ మిగిలిన టెన్ ట్వంటీ పర్సెంటే కాకినాడ ఏరియాతో. అంటే ఒక అనుబంధం అలా ముడిపడిపోయి ఉంది. కాబట్టి అందరి కోరిక మేరకి మనం అందరం కలిసి శ్రీ నారా చంద్రబాబు గారి సహకారంతో, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, శ్రీ నారా లోకేష్ గారి యొక్క చొరవతో మనం అందరం కలిసి సాధించుకున్నాం. మరి సాధించుకున్నందుకు మరి మీరు అందరిలాగా అభిమానం చూపిస్తున్నందుకు మరి మీ అందరికీ కూడా ఎప్పుడు మరి నేను కృతజ్ఞతగా ఉంటానని, ఎప్పుడు ఏ గ్రామంలో ఏ వార్డులో ఏ పనున్నా ఎవరికి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి సమయంగా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మన సోదరులు అందరూ.